విజయవాడ నగరంలోని గాంధీనగర్ నందుగల శ్రీ వెలిదండ్ల హనుమంతరాయ గ్రంథాలయం నందు అఖిల భారత తెలుగు సాంస్కృతిక సమైక్య ఇరవై ఐదవ వార్షికోత్సవ మహోత్సవం సిల్వర్ జూబ్లీ సందర్భంగా అవార్డును రాబోయే మంగళవారం సాయంత్రం ప్రదానం చేయడం జరుగుతుందని అఖిల భారత సాంస్కృతిక సమైక్య జాతీయ అధ్యక్షులు డాక్టర్ గునగాళ్ల విజయ్ కుమార్ ఒక ప్రకటనలో తెలిపారు. గత ముప్పై సంవత్సరాలుగా వివిధ రంగాలలో దాదాపు వెయ్యి సామాజిక కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా విద్య, క్రీడ, సినిమా, కళ, సాంస్కృతిక, సాంఘిక సేవ, వైద్య, వ్యవసాయ, ఆధ్యాత్మిక, వ్యాపార రంగం వంటి తదితర రంగాలలో అందించిన విశిష్ట సేవలను పురస్కరించుకుని సకల కళా వల్లభ అవార్డును అఖిల భారత తెలుగు సాంస్కృతిక సమైక్య వారు బహుకరించనున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రముఖ న్యాయమూర్తి దేవు నరసింహారావు చేతుల మీదుగా ఈ పురస్కారాన్ని యలమంచిలి ప్రవీణ్ అందుకోనున్నారు.